ఏపీలో ప్రభుత్వంపై ఉద్యోగుల వ్యతిరేకత. తెల్లారే పెన్షన్లు ఇవ్వకపోతే ఏమవుతుంది? ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి. ఉద్యోగులను ఎవరైనా ఇబ్బందులు పెడితే వారి పేర్లు రాసి పెట్టుకోవాలని, అలాంటి వారు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటారని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కాకర్ల వెంకటరామిరెడ్డి పేర్కొన్నారు. తాడేపల్లిలో ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఈయనైతే మాట్లాడారన్నమాట. సమీక్ష సమావేశంలో దిగువ స్థాయి అధికారులపై అధికారులు తిడుతున్నారు. తెదేపా కార్యకర్తలు వస్తే టీ ఇచ్చి గౌరవంగా కూర్చోబెట్టి పనిచేసి పంపాలని, లేకుంటే మీ సంగతి చూస్తామని మంత్రుల నుంచి హెచ్చరికలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులను గౌరవించే చర్యలు ఎక్కడా కనిపించడం లేదు. గ్రామ సచివాలయ ఉద్యోగులతో తెల్లవారుజామున చీకట్లో ప్రజల ఇళ్లకు వెళ్లి వారి తలుపు తట్టి నిద్రలేపి పింఛన్లు పంపిణీ చేయిస్తున్నారు. ఇంతకంటే ఘోరం మరొకటి లేదు. ఉద్యోగులకు అనుకూలమైన పని వాతావరణం ఉంటే అంటే ఇదేనా? ఉద్యోగిని స్థానికంగా కాకుండా వేరే ఊళ్ళో ఉంటే ఎన్ని గంటలు నిద్రలేచి రావాలి? ఆ సమయంలో ప్రయాణం ఎంత ప్రమాదకరమో తెలియదా? ఐదు గంటలకు ఇచ్చే పింఛను ఎనిమిది గంటలకు ఇవ్వటం వల్ల నష్టం ఏముంటుంది? ఈ మూడు గంటల పింఛను ఇక్కడ పంచకపోతే ప్రపంచం తలకిందులైపోతుందా? కూటమి అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు. వెంటనే అంటే నెల సంవత్సరమా అని వెంకటరామరెడ్డి ప్రశ్నించారు. సంక్రాంతి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ ఇవ్వాలని, పెండింగ్ డిఏలో కనీసం ఒకటనే ఇవ్వాలని చెప్పేసి ఈయనైతే మీటింగ్ పెట్టడం జరిగిందనమాట. అందువల్ల ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఐఆర్ అయితే విడుదల చేయాలని చెప్పేసి, డిఏ బకాయిలో కనీసం ఒకటనే ఇవ్వాలని చెప్పేసి ఈయనైతే మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.